Hundred percent job గ్యారంటీతో I S T T M Business School admissions open.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. Andhra Pradesh రాజధాని అమరావతికి అతి త్వరలోనే ఒక గ్రాండ్ ఎంట్రీ సిద్ధం కాబోతుందా? కృష్ణానది పైన ఒక భారీ వంతెన నిర్మాణం పూర్తి కాబోతుందా అంటే దీనికి అవుననే సమాధానం వస్తుంది. కృష్ణానది పైన విజయవాడ నగరంలోకి ఎంటర్ కాకుండానే ట్రాఫిక్ రద్దీని అవాయిడ్ చేసేటువంటి ఉద్దేశంతో మొదలుపెట్టినటువంటి విజయవాడ పశ్చిమ బైపాస్ రోడ్డుకు సంబంధించి సెకండ్ ప్యాకేజ్లో కృష్ణానది పైన మూడు కిలోమీటర్ల పైగా ఒక భారీ వంతెన నిర్మాణం సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి. ఇది నేరుగా అమరావతి సీడ్ యాక్సిస్ రోడ్డు మీదుగా అమరావతి కోర్ క్యాపిటల్ ఏరియాలోకి లాంచ్ అవుతుంది. సో దీంతో అతి త్వరలో ఈ నిర్మాణం పనులు పూర్తి చేసే దాన్ని అందుబాటులోకి తీసుకురావడం పైన ఏపీ సర్కార్ కూడా దృష్టి పెడుతుంది. పూర్తిగా కేంద్ర ప్రభుత్వం చేపట్టినటువంటి భారత్ పరియోజన కింద భారత్మాల ప్రాజెక్టుకు సంబంధించి భారత్మాల పరియోజన ప్రాజెక్టుకు సంబంధించినటువంటి పథకంలో భాగంగా ఈ నిర్మాణాన్ని చేపడుతున్నారు. ఈ భారీ వంతెన ఏ విధంగా ఉండబోతుంది, ఈ వంతెన నిర్మిస్తున్నటువంటి తీరుతెన్నులు ఎలా ఉన్నాయి ఒకసారి పరిశీలిద్దాం మనం. ఈ వంతెనకి సంబంధించి కొన్ని ఫోటోగ్రాఫ్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇది కృష్ణా నదికి సంబంధించి, కృష్ణా నది ఎగువన అంటే ప్రకాశం బ్యారేజీకి పైన గతంలో ఐకానిక్ బ్రిడ్జ్ అనేటువంటి ఒక ప్రతిపాదనని chandrababu నాయుడు ఆధ్వర్యంలో ప్రభుత్వం చేసింది. అయితే దానికి కూడా కొంత ఎగువన ఉండేటువంటి ప్రాజెక్టుగా ఇది కనిపిస్తుంది. ఇక్కడ భారీ వంతెన అంటే ఇది సుమారు మూడు పాయింట్ ఒక కిలోమీటర్, అంటే కృష్ణానదిని ఇటువైపు నుంచి విజయవాడ వైపు నుంచి అటువైపు ల్యాండ్ అయ్యేటువంటి ప్రాజెక్టు. వాస్తవానికి విజయవాడ బైపాస్కి సంబంధించినటువంటి చర్చ చూస్తే కనుక అదొక సుదీర్ఘమైనటువంటి ప్రాజెక్ట్ అవుతుంది. ఎందుకంటే అది దాదాపు ముప్పై తొమ్మిది కిలోమీటర్ల మేరన విజయవాడలోకి ఎంటర్ కాకుండా హైదరాబాద్ నుంచి వెళ్ళేటువంటి వాహనాలు అన్నీ కూడా ముప్పై తొమ్మిది కిలోమీటర్ల మేర, అంటే ఈస్ట్ సైడ్ ఏమో ముప్పై తొమ్మిది కిలోమీటర్ ముప్పై తొమ్మిది కిలోమీటర్ల మొత్తం ప్రాజెక్టు లెంత్ ఇది. అయితే ఈస్ట్ సైడ్ వెళ్తేనేమో అటు గన్నవరం ఎయిర్పోర్ట్కి సమీపంలో చిన్న అవుటుపల్లి దగ్గర ఈ ప్రాజెక్టు ఈ వెస్ట్రన్ బైపాస్ ల్యాండ్ అవుతుంది. అలానే ఇటువైపు చూస్తే కనుక ఎన్హెచ్కి సంబంధించి నేషనల్ హైవేకి సంబంధించి చిన్న కాకాని వద్ద ల్యాండ్ అయ్యే విధంగా ఈ మొత్తం బైపాస్ని డిజైన్ చేశారు. ఇందులో కీలకమైనటువంటిది ఈ విజయవాడ బ్రిడ్జి, అంటే గొల్లపూడి దగ్గర విజయవాడకు సంబంధించి గొల్లపూడి సమీపంలో ఈ బ్రిడ్జి నిర్మాణం జరుగుతుంది. గొల్లపూడి నుంచి అటు అమరావతి లోపలికి వెళ్ళేటువంటి క్రమంలో వెంకటపాలెం దగ్గర ఈ నిర్మాణం ల్యాండ్ అవుతుంది, అంటే ఈ బ్రిడ్జి ల్యాండ్ అవుతుంది. సో దీనికి సంబంధించినటువంటి దృశ్యాలు ఇవి. ఆల్మోస్ట్ ఈ బ్రిడ్జికి సంబంధించి పనులు పూర్తవుతున్నట్టుగా కనిపిస్తుంది. అంటే ప్రాథమికమైనటువంటి బేస్ నిర్మాణం పూర్తి అయిపోతే కనుక ఈ నిర్మాణాన్ని ప్రస్తుతం ఉన్నటువంటి దశ ఇది.
ఇది బేస్ నిర్మాణం పూర్తయితే కనుక దీనికి అప్రోచ్లు అలానే అలంకరణలకు సంబంధించినటువంటి వ్యవస్థలు మాత్రమే ఉంటాయి. ఇప్పుడు ప్రస్తుతానికి నిర్మాణం రెండు వరుసల రహదారి, మొత్తం ఇది రెండు వంతెనలుగా నిర్మిస్తున్నటువంటిది. విజయవాడ వెళ్ళిన వారికి ఎవరికైనా కానీ అర్థమవుతుంది. విజయవాడ దగ్గర ఉన్నటువంటి కృష్ణా వారధి చూస్తే రెండు వంతెనలుగా కనిపిస్తుంది. అదే తరహాలో ఇది రెండు వంతెనలుగా ఇక్కడ నిర్మిస్తున్నారు. ఈ రెండు వంతెనలకు సంబంధించి త్రీ లైన్స్, ఇక్కడ త్రీ లైన్స్, ఇక్కడ త్రీ లైన్స్, అంటే సిక్స్ లైన్స్ రహదారి కాబోతుంది విజయవాడలో. విజయవాడ ఎంటర్ అయ్యేటువంటి క్రమంలో ఒక భారీ రహదారి, భారీ వంతెన ఇది. కృష్ణానదిని దాటడానికి నేరుగా ఈ వంతెన వెళ్ళి ఇక్కడ ల్యాండ్ అయ్యేటువంటిది అమరావతి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రదేశం. అక్కడ కూడా అక్కడ ఉన్నటువంటి దృశ్యాలు కూడా ఒకసారి మనం చూద్దాం. ఈ నిర్మాణానికి సంబంధించినటువంటి దృశ్యాలు. ఇది కృష్ణానదికి అడ్డంగా కడుతున్నటువంటి వంతెన కాబట్టి ఈ ప్రదేశంలో కృష్ణా బ్యారేజ్ అంటే ప్రకాశం బ్యారేజ్ ఈ ప్రదేశంలో కనిపిస్తుంది. దానికి ఎగువన దాదాపు ఐదారు కిలోమీటర్ల పైన ఇది డిస్టెన్స్ కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఈ ఈ లెంత్ పరంగా చూస్తే కనుక త్రీ పాయింట్ వన్ కిలోమీటర్స్ లెంత్గా దీన్ని నిర్మిస్తున్నారు. సో ఇది దృశ్యాలను బట్టి మనం ఇంకోటి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ నిర్మాణాన్ని పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసేందుకు కావాల్సినటువంటి ఏర్పాట్లని అక్కడ కాంట్రాక్ట్ సంస్థలో ఇది మనకి ఇక్కడ కనిపిస్తుంది ఏంటంటే ఇది రెండో సైడ్ అంటే అమరావతి వైపు ల్యాండ్ అయ్యేటువంటి దృశ్యం. ఇది కృష్ణానది పైన అడ్డంగా ఇట్లా ఈ బ్రిడ్జ్ వచ్చిన తర్వాత ఇక్కడ ల్యాండ్ అవుతుంది. ఇక్కడ ఇంత పెద్ద రహదారి కనిపిస్తుంది. ఇదే అమరావతి సీడ్ యాక్సిస్ రోడ్డు. అంటే సీడ్ యాక్సిస్ రోడ్డు అతిపెద్ద రహదారి అంటున్నాం కదా, ఆ సీడ్ యాక్సిస్ రోడ్డు పైనుంచి కూడా ఇది ఒక ఫ్లైఓవర్ రూపంలో ల్యాండ్ అవుతుంది. ఈ బ్రిడ్జికి సంబంధించినటువంటి అప్రోచ్ రోడ్డు ఇది, బ్రిడ్జ్ అప్రోచ్ రోడ్డు. సో ఇది ఒక భారీ వంతెన అవుతుంది. దీనికి సంబంధించి అదానీ గ్రూప్ అలానే అదానీ ప్లస్ నవయుగ ఆంధ్రప్రదేశ్లో అనేక నిర్మాణాలు చేసింది. కృష్ణపట్నం పోర్టు నిర్మాణం దగ్గర నుంచి నవయుగ సంస్థ గురించి అందరికీ తెలుసు. ఈ రెండు సంస్థలు కలిసి ఒక కన్సార్షియంగా ప్యాకేజ్ టూ కింద ఈ నిర్మాణాన్ని చేపట్టింది. ప్యాకేజ్ టూలో భాగంగా ఈ బ్రిడ్జి ప్లస్ ఈ రెండో పార్ట్ అంటే అటువైపు వంతెననేమో విజయవాడకి లెఫ్ట్ సైడ్ ఎడమ వైపుకు వెళ్ళేటువంటి భాగాన్నేమో ఎంఈఐఎల్ సంస్థ నిర్మించింది. అది రెడీ టు ఓపెన్. అతి త్వరలో ఆ రహదారి నిర్మాణం దృశ్యాలను కూడా మనం చూడొచ్చు. ఆ రహదారిని అతి త్వరలో ఓపెన్ చేయడానికి సిద్ధం చేస్తున్నారు. యువతల సైడ్ అంటే కుడివైపు ఉన్నటువంటి భాగం కృష్ణానదికి కృష్ణానది పైనుంచి ఉన్నటువంటి భాగం ఈ రెండు సంస్థలు కలిపి ప్యాకేజ్ టూలో భాగంగా నిర్మిస్తున్నాయి. వీటి ప్రారంభోత్సవానికి కూడా అంటే మొత్తం డెడ్ లైన్ మనం చూస్తే ఒకసారి ఈ నిర్మాణానికి సంబంధించి ఇక్కడ ఇది సీడాక్సిస్ రోడ్డు. ఈ సీడాక్సిస్ రోడ్డుని ఆల్రెడీ మనం చూస్తున్నాం. సీడాక్సిస్ రోడ్డు పైనుంచి ఈ వంతెన నిర్మాణం జరుగుతుంది. దీని approach road seed axis road పైనుంచి వెళ్తుంది. ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం కట్టినటువంటి తిరుమల వెంకటేశ్వరుడి దేవాలయం ఉంది. అలానే కరకట్ట పైన వెళ్ళే వారికి అందరికి కూడా ఇదంతా కరకట్ట రహదారి అనమాట. ఈ కరకట్ట పైన వెళ్ళే వాళ్ళందరికీ కూడా కనిపిస్తుంది. ఇది వెంకటపాలెం విలేజ్. వెంకటపాలెం పూర్తిగా అమరావతి కోర్ క్యాపిటల్ ఏరియాలో ఉన్నటువంటి విలేజ్ ఇది. సో ఇది వెంకటపాలెం విలేజ్. ఇక్కడ చూస్తే కనుక మంతెన సత్యనారాయణ రాజు నిర్మించినటువంటి ఆశ్రమం కనిపిస్తుంది. ఇటువైపు వెంకటపాలెం విలేజ్ కనిపిస్తుంది. ఇది సీడాక్సిస్ రోడ్డు, ఇది ఎనిమిది వరుసల రహదారి. దానిపైనుంచి ఇది ఆరు వరుసల రహదారిగా ఇక్కడ వెళ్తుంది. సో ఈ నిర్మాణాన్ని పూర్తి చేయడానికి ఒక టార్గెట్ని డిసైడ్ చేశారు. బహుశా సంక్రాంతి నాటికి, రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి నాటికి ఈ నిర్మాణాన్ని ప్రారంభించాలనేటువంటి ఆలోచనతో ప్రభుత్వం ఉంది. ఇప్పటికే కుడివైపుకి జరుగుతున్నటువంటి నిర్మాణం ఇది. ఎడమ వైపున బైపాస్కి ఎడమ వైపున భాగం అంతా కూడా రెడీ టు ఓపెన్ ఉంది. దానికి సంబంధించినటువంటి దృశ్యాలను కూడా ఎంఈఐఎల్ సంస్థ ఇప్పటికే రిలీజ్ చేసింది. ఆ భారీ రహదారిని కనుక ప్రారంభిస్తే విజయవాడ నగరంలోకి వెళ్లకుండా రాజమండ్రి వైపు వెళ్ళేటువంటి వాహనాలన్నీ కూడా దాదాపు అక్కడ ఫ్లైఓవర్ పైకి ఎంటర్ అయితే గన్నవరం దగ్గరకు రీచ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది, చిన్న అవుటుపల్లి దగ్గర. అలానే ఇది కుడివైపున వచ్చేటువంటి నిర్మాణం కాబట్టి ఈ నిర్మాణానికి సంబంధించి మరికొద్ద మరికొద్ది రోజుల సమయం పడుతుంది. ఎందుకంటే ఈ ఫ్లైఓవర్ భాగాన్ని పూర్తి చేయడము, అప్రోచ్ రోడ్ల నిర్మాణం, మిగతా రహదారి వ్యవస్థకు సంబంధించిన విషయంలో క్లారిటీ వచ్చింది కాబట్టి ఇక్కడ కీలకమైనటువంటి అంశం ఇది ఎగువన ఉంటుంది కాబట్టి, నదికి ఎగువన ఉంటుంది కాబట్టి ఇక్కడ నీరు కూడా ఎక్కువ, కృష్ణానది పైన నీటి శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి వర్షాకాలంలో పనులు జరగడం కొంచెం కష్టంగా ఉంటుంది. కానీ ప్రస్తుతం ప్రభుత్వం చెప్తున్నటువంటి టార్గెట్ ప్రకారం సంక్రాంతి నాటికి, అంటే జనవరి మాసం, జనవరి రెండు వేల ఇరవై ఐదుకి మొత్తం ప్రాజెక్ట్ని ఓపెన్ చేయాలని భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఒకవేళ ఇది కనుక పూర్తయితే హైదరాబాద్ నుంచి వైపు నుంచి వెళ్ళేటువంటి వాహనాలన్నీ కూడా విజయవాడ నగరంలోకి ఎంటర్ కాకుండా నేరుగా అమరావతి కోర్ క్యాపిటల్ ఏరియాలోకి ల్యాండ్ అయ్యే విధంగా ఈ బ్రిడ్జ్ సహకరిస్తుంది. అలానే ఈ బ్రిడ్జి పెట్టిన ఈ రహదారి ఓపెన్ అయితే ఈ రహదారి నుంచి నేరుగా గుంటూరు వెళ్ళేటువంటి వాహనాలు కూడా చినకాకాని నుంచి కనెక్ట్ అయ్యి నేషనల్ హైవే ద్వారా మళ్ళీ గుంటూరులోకి రీచ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇది ఒక భారీ ప్రాజెక్టు. ఈ పశ్చిమ బైపాస్ని కనుక ఓపెన్ చేస్తే తూర్పు బైపాస్కు సంబంధించినటువంటి ప్రణాళికను కూడా సూత్రప్రాయంగా కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది కాబట్టి తూర్పు బైపాస్కు సంబంధించినటువంటి పనులు మొదలవుతాయి. అలానే అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు పనులు కూడా మొదలవుతాయి. కానీ అమరావతిలోకి ఎంటర్ అవడానికి ఇప్పటివరకు అటు ప్రకాశం బ్యారేజ్ నుంచి ఇటు కరకట్ట రోడ్లో నుంచి మాత్రమే లోపలికి రావాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. సో కృష్ణానదిని దాటాలంటే ఇంకొకటి కనకదుర్గ వారధి కూడా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మూడవ వంతెన అందుబాటులోకి వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా ఆరు నుంచి ఎనిమిది నెలల్లో ఈ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయడానికి ఒక టార్గెట్ నిర్దేశించినట్టుగా తెలుస్తుంది. దాని ప్రకారం కనుక ఓపెన్ అయితే అమరావతిలోకి అతి త్వరలో ఒక గ్రాండ్ ఎంట్రీ ఇవ్వడానికి రాజమార్గం ఏర్పడినట్టుగానే మనం చూడాల్సి ఉంటుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.